అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. రాష్ట్రంలో ఇటీవలి శాసనసభ ఎన్నికలు ముగిసి అనంతరం కూటమి ప్రభుత్వం ఏర్పాటై దాదాపు ఏడు నెలలు పూర్తయింది. ఇక నెమ్మదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయి నుంచి కూటమి ప్రభుత్వంపై నిరసన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతోందా? ఈ సందర్భోచితంగా ఈ అంశం ఎందుకంటే, ఫీజు రియంబర్స్మెంటు విద్యార్థులకు వెంటనే చెల్లించాలంటూ ఈ నెల ఐదవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టిన ఫీజు పోరు కార్యక్రమం ఈ నెల పన్నెండుకు వాయిదా వేసినట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాడేపల్లి నుంచి ఒక ప్రకటనలో పేర్కొన్న నేపథ్యంలో, ఇక నెమ్మదిగా ఈ మేరకు ప్రభుత్వంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమాలను మరింత ముమ్మరం చేయనున్నట్లు క్షేత్రస్థాయిలో అభిప్రాయం వ్యక్తమవుతోంది. ముఖ్యంగా ఇతర అంశాలు ఎలా ఉన్నా కూడా కూటమి అధికారంలో రావడానికి టీడీపీ ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల అమలు ఇప్పటికీ ఏడు నెలలు పూర్తవుతున్నా కూడా చేపట్టకపోవడంపై ప్రజల్లో కూడా నిరసన భావం వ్యక్తమవుతోందని వైకాపా శ్రేణులు పేర్కొంటున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముందుగా అభివృద్ధి కార్యక్రమాలకు ప్రాధాన్యతనిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతోందని, ఆ నేపథ్యంలోనే సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా ఒక్కొక్కటిగా ముందుకు వెళుతున్నట్లు కూటమి శ్రేణుల నుంచి అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఆ మధ్యనే ఏడాదికి మూడు ఉచిత సిలిండర్ల కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే ఇతర అంశాలను కూడా వరుస వెంబడి ప్రాధాన్యతా క్రమంలో ముందుకు వెళుతున్నట్లు వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అలాగే నెల నెల కూడా టంచనుగా పెంచిన నాలుగు వేల మేరకు పింఛన్లను ఒకటవ తేదీనే పంపిణీ చేయడం జరుగుతోందని, అలాగే గత వైకాపా పాలనలో ప్రతి నెల ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడం కూడా చాలా గడ్డు పరిస్థితి ఉండేదని, అలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా నిర్ణీత సమయంలో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడం జరుగుతోందని, అలాగే అటు అమరావతి ఇటు పోలవరం కార్యక్రమాలతో పాటు రాష్ట్రంలో సంపద సృష్టి దిశగా పరిశ్రమల ఏర్పాటుకు ముందుకు వెళుతున్నామని, ఈ క్రమంలోనే నెమ్మదిగా సూపర్ సిక్స్ పథకాలను కూడా ముందుకు తీసుకెళ్లడం జరుగుతుందని వారు పేర్కొంటున్నారు. అయితే క్షేత్రస్థాయిలో ముఖ్యంగా వైకాపా ప్రభుత్వ హయాంలో చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు అప్పట్లో ప్రాధాన్యత సంచరించుకున్నాయి. ఆ మేరకు వైకాపా అధికారంలోకి రాకపోయినా వైకాపా హయాంలో అభివృద్ధి పనులు ఎలా ఉన్నా సంక్షేమ పథకాలకైతే పెద్దపీట వేశారు. ఆ కోణంలో చూస్తే కూటమి ప్రభుత్వ హయాంలో సంక్షేమ పథకాలకు తిలోదకాలు ఇస్తున్నారని, క్షేత్రస్థాయిలో ప్రజల్లో వ్యతిరేక భావం నెలకొంటుందని, ఈ దశలోనే ముందుకు వెళ్లాల్సిన నేపథ్యంలోనే వైకాపా నిరసన కార్యక్రమాలకు ముందుకు వెళుతోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. గతంలో వైకాపా హయాంలో విద్యార్థులకు అమ్మఒడి కార్యక్రమం అయితేనేమి, ఇతర సంక్షేమ పథకాలు కూడా అటకెక్కాయని, అలాగే సూపర్ సిక్స్లో భాగంగా హామీ ఇచ్చిన మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం వంటి పథకాలు కూడా ఇప్పటి వరకు వాటి ఊసే లేదని వైకాపా పేర్కొంటుంది. ఈ నేపథ్యంలో మనం పరిశీలిస్తే ఇక నెమ్మదిగా రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా దక్కకపోయినా ఇటు కూటమి అటు వైకాపా పార్టీల మధ్య క్షేత్రస్థాయి నుంచి ప్రజా పోరు నేపథ్యంలో రాజకీయ పోరు మున్ముందు తీవ్రతరం కానున్నట్టు, రాజకీయ పోరుకు వైకాపా శ్రీకారం చుట్టనున్నట్టు చెప్పుకోవచ్చు.